శ్రీకాంత్ లేని లోటు పార్టీకి ఎంత లోటు ఉందో వ్యక్తిగతంగా నాకు అంత ఉంది. ఎందుకనంటే మాది ముప్పై సంవత్సరాల, ముఖ్యంగా గత ఐదారు సంవత్సరాలుగా నెల నెల వైద్య శిబిరం నడుపుతున్న సందర్భంలో చాలా ఫ్రీక్వెంట్గా కలిసి ఏదో ఒక విషయాల మీద, కార్యక్రమాల మీద చర్చించుకోవటం అనేది జరిగింది. ఎప్పుడు శ్రీకాంత్కి ఒక కొత్త రకంగా ఒక కార్యక్రమం చేసి జనంలోకి వెళ్ళాలి అనే కోరిక ఎప్పుడు చెప్తా ఉండేవాడు. మామూలుగా పార్టీ కార్యకర్తలకైనా ఏ స్థాయి నాయకులకైనా ఒక రాజకీయ సిద్ధాంత నిబద్ధత మీద ఉండే అవగాహన, దాన్ని ఆచరణలో పెట్టడం ఎంత ముఖ్యమో జనంలోకి వెళ్ళి జనంలో కలిసిపోవటం కూడా అంతే ముఖ్యం. కానీ శ్రీకాంత్కి ఈ రెండు లక్షణాలు ఉన్నాయి. ఒక రాజకీయ నిబద్ధత, జనంలోకి వెళ్ళి ప్రతి వాళ్ళతోనూ కలిసిన ఒక చాతుర్యత, చతురత ఉంది తన దగ్గర. జనంలోకి ఎంత అభిమానంగా వెళ్ళగలుగుతాడని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. చివరిసారిగా ఒక కార్యక్రమం మిత్రులు శ్రీకాంత్, మున్నా గారు అందరం కలిసి ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఒక ప్రయాణానికి ఒక మూడు నాలుగు రోజుల ముందు అనుకుంటా కలిసాం. శ్రీకాంత్ని చూడటం అదే ఆఖరు. నేను ఆ రోజు శ్రీకాంత్ చెప్పాను, ఒకవేళ వెళ్తున్నావంటే ఒకసారి టెస్ట్ చేయించుకుని వెళ్ళవయ్యా అని చెప్పాను. తర్వాత ఏం జరిగింది నాకు తెలియదు. మేము రెండవ తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు టూర్కి వెళ్ళటం జరిగింది. టూర్ నుంచి వచ్చాక మధ్యలో ఈ వార్త తెలిసింది. టూర్ నుంచి వచ్చాక మా హాస్పిటల్లో స్టాఫ్ చెప్పారు, నర్సులు ఎక్కువ మంది అంతా మీరు లేరు సార్, అంతిమయాత్రకి మేము అందరం వెళ్ళాం సార్ అని చెప్పారు. వాళ్ళు ఎవరు కమ్యూనిస్టులు కాదు, పార్టీకి సంబంధం లేదు, ఏమి లేదు, మా హాస్పిటల్ ఉద్యోగస్తులు. అప్పుడప్పుడు శ్రీకాంత్ తరచుగా మా హాస్పిటల్కి వస్తూ ఉండేవాడు. కానీ వాళ్ళందరి మనసుల్లోనూ శ్రీకాంత్ మీద ఒక అభిమానం. ఆ అభిమానంతో ఆ రోజున వాళ్ళంతటా వాళ్ళుగా, మేమెవరం లేకపోయినా కానీ వాళ్ళంతటా వాళ్ళుగా వెళ్ళి అంతిమయాత్రలో పాల్గొనంటే అది శ్రీకాంత్ ప్రజలతో మమేకమయ్యేదానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రం. బహుశా రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా, ఒకరోజు హాస్పిటల్ క్లినిక్కి టైంలో వచ్చి ఒక్కడే వచ్చాడు. కొంచెం ఛాతీలో డిస్కంఫర్ట్గా ఉందండి డాక్టర్ గారు అన్నాడు. నేను ఈసీజీ తీసి టెస్ట్ తీసి, శ్రీకాంత్ ఒక్కడివే వచ్చావు, ఈసీజీలో కొంత తేడా ఉంది, హార్ట్ స్పెషలిస్ట్కి చూపించుకోవాల్సిన అవసరం ఉంది నువ్వు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అప్పటికప్పుడు పిలిపించడం కంటే నాకు మా సుబ్బారావుని పిలిపించి సుబ్బారావుని ఇచ్చి హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి పంపించాను. అక్కడికి వెళ్ళాక నాకు మళ్ళీ ఫోన్ చేయించు, ఏంటి పరిస్థితి, దాన్ని బట్టి డిసైడ్ చేసుకుందామని చెప్పాను. అక్కడికి వెళ్ళాక డాక్టర్ గారు చూసి నాకు ఫోన్ చేశారు. అది కొంచెం క్రిటికల్ బ్లాక్ లాగానే అనిపిస్తుందండి, అది మనం ఇక్కడికంటే కూడా హైదరాబాదు వెళ్ళి తీసుకెళ్తే బెటర్ అని ఆయన కూడా రిస్క్ తీసుకోదలుచుకోవటం ఇంపార్టెంట్ కామ్రేడ్ కాబట్టి. సరే అని ఏదో మెడికల్ ట్రీట్మెంట్ పెట్టి మీరు వీలైనంత త్వరగా వెళ్ళండి అని చెప్పి ఆయన చెప్పాడు. మేము అదే చెప్పాము. ఆ మర్నాడు ఆ మర్నాడు మళ్ళీ నేను ఫోన్ చేసి సుబ్బారావుని అడిగాను, శ్రీకాంత్ వెళ్ళాడా హైదరాబాదు, ఏమైంది అని. అంటే వెళ్ళలేదు అన్నాడు. అదేంటి అని చెప్పి నేనే పర్సనల్గా ఇంటికి వెళ్ళాను. ఏంటయ్యా నువ్వు ఇంకా వెళ్ళలేదు ఇక్కడే ఉన్నావంటే, ఎల్లుండి జిల్లా కమిటీ మీటింగ్ ఉందంటే అది అయ్యాక వెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు. ఏం చెప్పాలి శ్రీకాంత్, ఇది జిల్లా కమిటీ వస్తుంది పోతుంది, కానీ నువ్వు మళ్ళా పోతే మళ్ళా రాలేవయ్యా, నువ్వు అర్జెంటుగా వెళ్ళు అని వాళ్ళ భార్య సుకన్య గారికి వాళ్ళ అబ్బాయి రంజిత్కి పిలిచి చెప్పాను. అది శ్రీకాంత్ కొంచెం సీరియస్నెస్ ఉంది, అది ఆయన సీరియస్గా తీసుకోవట్లేదు, మీరన్నా తీసుకుని వెంటనే హైదరాబాద్ తీసుకెళ్ళండి అని చెప్పాను. అప్పుడు చెప్పా, శ్రీకాంత్ నువ్వు వెళ్తావా లేదా నన్ను వచ్చి తీసుకెళ్ళమంటావా అని అడిగాను. లేదు వెళ్తానండి అని చెప్పి మర్నాటి పొద్దున హైదరాబాద్ వెళ్ళాడు. హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ స్టంట్ అన్నీ అయిపోయాక వచ్చాడు. మళ్ళా ఒకరోజు ఇంటికి వెళ్ళాను. ఎట్లా ఉంది అంటే చాలా బాగుందండి, రేపటి నుంచి ఆఫీస్కి వెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు. అరే నువ్వు వచ్చి ట్రీట్మెంట్ స్టెంట్ అయ్యి రెండు రోజులు నాలుగు రోజులు అయింది, మళ్ళీ ఆఫీస్కి వెళ్తానంటావేంటి, నువ్వు ఈ ఎండాకాలం ఓ మూడు నెలల పాటు నువ్వు వెళ్ళబాకు. ఈ మూడు నెలల పాటు వెళ్ళకపోతే బాగోదండి అన్నాడు. బాగోపోవటం ఏంటే, ఎవరికి చెప్పమంటావు చెప్పు, నేను వీరభద్ర గారికి చెప్పమంటావా, నున్నా గారికి చెప్పమంటావా, సుదర్శన్ ఎవరికి చెప్పమంటావో చెప్తాను, లేదా నా పేరు చెప్పు, రాజుగారు వద్దన్నాడని చెప్పు అని. అట్లా కొద్ది రోజులు మాత్రం ఆపగలిగాను ఆయన. కానీ నాకు తెలిసి ఆయన ఆరోగ్యం ఆ ట్రీట్మెంట్లో పూర్తిగా కోలుకోలేదు. అప్పుడప్పుడు ఏదో ఒక ట్రబుల్ చిన్న చిన్నవి వస్తూ ఉండేవి. తర్వాత మొన్న ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ సందర్భంగా మళ్ళా నుంచుంటున్నాడు అని తెలిసింది. ఒకరోజు పిలిచి చెప్పా. ఆ రోజు ఆ సందర్భంలో ఒక ఇద్దరు నాయకులకి చెప్పా, ఈ ఎలక్షన్లో మీరు పోటీ చేయకపోవటం మంచిది, నాది నా వ్యక్తిగత వైద్యుడిగా నా అభిప్రాయం అని చెప్పా. శ్రీకాంత్ మళ్ళా ఒక రెండు రోజుల తర్వాత వచ్చి వీలు కావట్లేదండి, నా మీద కొంచెం ఒత్తిడి ఉంది, నేను చేయక తప్పటం లేదు అన్నాడు.
సరే, నేను చెప్పగలిగేది అంతవరకే కదా అని అనుకున్నాను. ఎలక్షన్ మూడు రోజులు, ఓటింగ్ మూడు రోజులు ఉందనగా తను మళ్ళా వచ్చాడు. సార్, నిన్న మన వాళ్ళు ఆ ఎత్తెక్కించి ప్రచారంలో తీసుకెళ్లారు, అప్పటి నుంచి నాకు కొంచెం ఆయాసం వస్తూ ఉంది అని మళ్ళీ వచ్చాడు. మూడు రోజుల్లో ఓటింగ్, ఇప్పుడు ఆయనకు ఆయాసం, ఏమని చెప్పాలి, ఏమని దాన్ని చేయాలని చెప్పేది చాలా కష్టం. ఈ మూడు రోజులు పోతే పోయింది, ఏమైతే అయింది, ఎన్ని ఓట్లు వస్తే ఎన్ని వచ్చినాయి, ఈ ఓట్లతో నువ్వేమి విజయం విప్లవం సాధించలేవు, రెస్ట్ తీసుకో అని చెప్పి పంపించాను. ఆ విధంగా మన కామ్రేడ్స్ ఆరోగ్యం
నగర మేయరు శ్రీమతి పునుకొల్లు నీరజ గారిని వేదికపైకి వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
ఆ విధంగా కొంత ఆరోగ్యం పట్ల మనందరికీ కొంత అశ్రద్ధ ఉంటుంది. ముఖ్యంగా మన కామ్రేడ్స్కి ఇంకొంచెం తక్కువ ఉంటుంది అనుకుంటా. ఈ సందర్భంలో ఇది సంతాప సభ అయినా ఒక చిన్న సందేశం కూడా ఇవ్వదలుచుకున్నాను. డాక్టర్గా మనం ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఉద్యమాలు నిర్మించలేం. ఆరోగ్యంగా ఉంటేనే ఉద్యమాలు నిర్మించగలుగుతాం, భవిష్యత్తులో పోరాటాలకి నాయకత్వం వహించగలుగుతాం. కనుక ప్రతి ఒక్కళ్ళు తమ ఆరోగ్య పరిస్థితుల్ని అంచనా వేసుకుని దానికి తగ్గట్టుగా కార్యక్రమాల్లో పాల్గొంటే ఎక్కువ రోజులు మీరు పార్టీకి సేవడానికి ఉంటారు. ఈ చిన్న చిన్న విషయాల్లో మనం తెగించి చేసి ఈ రోజున విప్లవాన్ని సాధించగలిగిన సందర్భం ఏదైనా నేను అనుకోను. అట్లా అని పిరికితనంగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. కమ్యూనిస్టులు ఎప్పుడూ పిరికితనంగా ఉండకూడదు, కానీ జాగ్రత్తతో ఉండాలి. అది ఈ రోజు నేను ఇవ్వదలుచుకున్న సందేశం. శ్రీకాంత్కి సంతాపం. Thank you.